హోంమంత్రి నాయిని నరసింహారెడ్డి రేవంత్ రెడ్డిపై నోటికొచ్చినట్లు మాట్లాడితే nayininarsimhareddy పంచ ఊడుతుందని సందర్భంగా హెచ్చరిస్తున్నాం. వ్యక్తిగత విమర్శల ద్వారా రాజకీయాలను దిగజార్చొద్దని మాట్లాడే ఓ హోంమంత్రి nayininarsimhareddy గారు బుడ్డరకానని, గంగిరెద్దులని ఇవాళ అనేక రకాలుగా టీఆర్ఎస్ నేతలు విమర్శలు చేసింది మీది కాదా అని చాలా సూటిగా మాట్లాడుతున్నాను. ఇవాళ హోంమంత్రి nayininarsimhareddy పరిస్థితి చూస్తే ఆయన జాతరలో పోతరాజు, ఆయన తూటాలేని తుపాకీ, వాచ్మెన్కి ఎక్కువ హోంగార్డుకు తక్కువ. ఏ రోజైనా శాంతి భద్రత గురించి సమీక్షించినటువంటి చరిత్ర నీకుందా? అసలు హోంశాఖలో ఏం జరుగుతుందో నీకు తెలియదు, వాహనాల కొనుగోలు విషయం తెలియదు. సూర్యాపేటలో తీవ్రవాదులకు పోలీసులకు జరిగిన కాల్పుల్లో దుండగులకు పోలీసులకు తీవ్రవాదులు ఎవరో దుండగులు ఎవరో తెలియనటువంటి పరిస్థితి నీది. ఏ రోజు కూడా హోంశాఖ బాధ్యతలు నెరవేర్చినటువంటి చరిత్ర నీకు లేదు. హైదరాబాద్లో స్నేక్ గ్యాంగులు వీర విహారం చేస్తుంటే నువ్వు దావతులలో నాగిని డ్యాన్స్ చేస్తుంటావు. నువ్వు మంత్రివి, నీదొక పెద్ద వ్యవస్థ. ఇటువంటి వ్యక్తిని ఇంకా నీకు అదనంగా కార్మిక శాఖ ఇచ్చిండ్రు. ఇవాళ దురదృష్టం ఏంటంటే nayininarsimhareddy కార్మిక శాఖ మంత్రి అయిన తర్వాత అతనే నాయకుడిగా ఉన్నటువంటి సిర్పూర్ కాగజ్ నగర్ పేపర్ మిల్లు కూడా మూతపడేటువంటి పరిస్థితి ఉంది. ఏ విషయం మీద కూడా స్పష్టత లేని హోంమంత్రి మాత్రం ఇవాళ ప్రజా సమస్యల మీద, జనం కోసం, ఇవాళ రైతుల కోసం పాదయాత్రలు చేస్తున్న రేవంత్ రెడ్డి మీద ప్రెస్ మీట్లో మాట్లాడడం, మిగతా చోట్ల మాట్లాడడం ఎంతవరకు సమంజసం అని అంటున్నా. ఇవాళ హోంశాఖ మీద అన్ని రోజులు ఉద్యమం చేసినటువంటి ఇవాళ హోంగార్డుల గురించి కూడా స్పందన లేని ఓ హోంమంత్రి నాయిని ఇవాళ రేవంత్ రెడ్డి గురించి మాట్లాడితే నీ పంచ ఊడగొట్టే రోజులు దగ్గరలోనే ఉన్నాయి తెలంగాణ ప్రజలని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఇవాళ నీతులు మాకు కాదు చెప్పవలసింది, కేసీఆర్కు చెప్పాలి. తెలంగాణ ఉద్యమం మొదలుకొని తిట్ల దండకాన్ని, దూషణల్ని, వ్యక్తిగత విమర్శలని, బండ బూతులు ఈ రాష్ట్రానికి ప్రచారం చేసినటువంటి చరిత్ర కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిది. ఆ రోజు మేము ఇలాంటి భాష వాడుతున్నారని చెప్తే ఈ తెలంగాణ పుట్టినాం, మా భాష ఇట్లనే ఉంటుంది, మా యాస ఇట్లనే ఉంటుంది, మేము ఇట్లనే మాట్లాడతామని సమర్థించిండ్రు. ఇవాళ అదే భాషల ఈ గడ్డ మీద పుట్టిన బిడ్డలుగా మేము అదే మాట్లాడితే మీకు నొప్పెందుకు అవుతుందని ఈ సందర్భంగా హోంమంత్రిని హెచ్చరిస్తున్నా. ఇవాళ నాయిని నరసింహారెడ్డితో పాటు జూపెల్లైనా, ఇవాళ కేటీఆర్ అయినా, ఇవాళ కేసీఆర్ చెప్పులు మోసేటోళ్ళు, కేసీఆర్కు చెక్క భజన చేసేటోళ్ళు అందరూ కూడా నోరు అదుపులో పెట్టుకొని మీరు బాధ్యతగా ఉంటేనే మేం బాధ్యతగా ఉంటాం, మీరు తలుపుతో కొడితే మేము చెక్కతో కొట్టడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా చేస్తూ, యావత్ తెలంగాణ ప్రజలు పెద్ద ఎత్తున ఇబ్బందులకు గురి అవుతుంటే ఇవాళ హోంమంత్రి స్థాయిలో ఏ రోజు కూడా మాట్లాడని వ్యక్తి ఇవాళ రేవంత్ రెడ్డి గురించి మాట్లాడితే బాగుండదని పదే పదే హెచ్చరిస్తున్నాం. అందుకనే ఇవాళ టీఆర్ఎస్ నేతలందరూ కూడా చాలామంది నేతలు రోజు ప్రెస్ మీట్లు పెట్టి ఇవాళ దూషిస్తుంటే దాని మీద ఎందుకు స్పందిస్తలేడు హోంమంత్రి నాయిని నరసింహారెడ్డి అని ఈ సందర్భంగా నాయనికి అది చేస్తూ, ఇవాళ టీఆర్ఎస్ నేతలు అందరూ కూడా మీకు దమ్ముంటే ధైర్యం ఉంటే ఇవాళ ప్రజా సమస్యల పరిష్కారం కోసం కృషి చేయాలి తప్ప ఇవాళ తిట్ల దండకాన్ని అధికారికంగా ఉన్నటువంటి మీ పత్రికలు కొన్ని ఇవాళ నమస్తే తెలంగాణ, గుమస్తా తెలంగాణలో మీ ఇష్టం వచ్చింది రాపిచ్చి మా మీద దుష్ప్రచారం చేస్తే తెలంగాణ ప్రజలు పడడానికి సిద్ధంగా లేరు. తెలుగుదేశం కార్యకర్తలు కూడా నూకలు చెల్లిన పార్టీ అని చెప్పింది మాది కాదు, నూకలు చెల్లిన పార్టీ ఇది, బడుగు బలహీన వర్గాల ఉన్నటువంటి పార్టీ. ఇవాళ మీకు తెలంగాణ ప్రజలు తన్ని తరిమే రోజు దగ్గరలోనే ఉన్నాయని హెచ్చరిస్తూ, ముఖ్యంగా హోంమంత్రి నాయని నరసింహారెడ్డికి పదే పదే చెప్తున్నా, నీవు ఒకసారి నోరు జారితే నువ్వు ఏ హోదాలో ఏ పదవిలో ఉన్నావని కాదు, నీకంటే ఎక్కువ ఈ తెలంగాణ గడ్డ మీద పుట్టిన మేము అదే రీతిలో సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. నువ్వు నోరు అదుపులో పెట్టుకోవాలని ఇవాళ ఈ ప్రభుత్వాన్ని, హోంమంత్రిని.